చూసుకున్నట్లయితే రేపు మంత్రివర్గ ఉపసంఘం అయితే మీటింగ్ అయితే కాబోతూ ఉందన్నమాట. రాష్ట్రంలో విద్యార్థుల తల్లిదండ్రులకు అయితే శుభవార్త అయితే చెప్పబోతూ ఉన్నారు. ప్రైవేటు పాఠశాలల ఫీజుల నియంత్రణకు సంబంధించి మీటింగ్ అయితే పెట్టబోతూ ఉన్నారు. రాష్ట్రంలో ప్రైవేటు పాఠశాలలో ఫీజు నియంత్రణ, విద్యా హక్కు చట్టం కింద బలహీన వర్గాల పిల్లలకు ప్రైవేటు పాఠశాలలో 20% సీట్లు కేటాయింపు అంశాలపై సోమవారం మంత్రివర్గ ఉపసంఘం అయితే సమావేశం అయితే చేయబోతోంది. 2024 జులైలో ప్రభుత్వం IT శాఖ మంత్రి దుద్దిర్ల శ్రీధర్ బాబు చైర్మన్గా, మంత్రులు సీతక్క, పొన్నం ప్రభాకర్ సభ్యులుగా మంత్రివర్గ ఉపసంఘాన్ని అయితే నియమించింది. ఈ కమిటీ తొలి సమావేశం గత సెప్టెంబర్లో జరగగా రెండో సమావేశం సచివాలయంలోని మనకి సోమవారం జరుగుతుంది. ప్రైవేటు పాఠశాలలో ఫీజుల నియంత్రణపై అధ్యయనం అయితే చేసిన రాష్ట్ర విద్యా commission Telangana private unaided school regulatory and monitoring commission ముసాయిదా బిల్లు 2025 పేరిట గత జనవరి 24న ప్రభుత్వానికి నివేదిక సమర్పించిన సంగతి అందరికీ తెలిసిందే. గతంలో ఈ విషయమై జీవో జారీ చేసిన న్యాయపరమైన సమస్యలతో ఆగిపోయింది. అందువల్ల నియంత్రణకు చట్టం చేయాల్సి ఉందని కమిషన్ సైతం అభిప్రాయపడింది. కొత్త విద్యా సంవత్సరం ప్రారంభమవుతున్న నేపథ్యంలో ఫీజుల నియంత్రణపై లోతుగా చర్చించనున్నారు. మరోవైపు విద్యా హక్కు చట్టంలో సెక్షన్ 12(1)(c)ని వచ్చే విద్యా సంవత్సరం నుంచి అమలు చేస్తామని ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం హైకోర్టులో అఫిడవిట్ దాఖలు చేసింది. అది అమలు చేస్తే బలహీన వర్గాల పిల్లలకు ప్రైవేటు పాఠశాలలో 20% సీట్లు ఇవ్వాలి. ఆ ఫీజు మొత్తాన్ని ప్రభుత్వం భరించాలి. ఇదే జరిగితే ప్రభుత్వ పాఠశాల విద్యార్థుల సంఖ్య మరింత తగ్గుతుంది. ఒకవేళ కర్ణాటక తరహా విధానాన్ని అమలు చేయాలనుకుంటే అప్పుడు ప్రభుత్వ పాఠశాలలు లేని పక్షంలోనే ప్రైవేట్లో సీట్లు అయితే ఇస్తారు. దీనికి జారీ చేసిన జీవోలో సవరణ చేయాల్సి అయితే ఉంటుందని అన్నారు. ప్రైవేట్లో చట్ట సవరణ అంటే పార్లమెంట్లో చట్ట సవరణ చేయాలని మరికొందరు అయితే చెబుతూ వస్తున్నారన్నమాట. సో ఏది ఏమైనా మొత్తం మీద తల్లిదండ్రులకు అయితే ఉపశమనం అయితే రాబోతుంది. రేపు ఫైనల్ మీటింగ్ జరగబోతుంది. తెలంగాణలో ప్రైవేట్ విద్యా సంస్థల ఫీజులకు సంబంధించి నియంత్రించడానికి, పేద పిల్లలకి ప్రైవేట్ పాఠశాలలో విద్యా సౌకర్యాలు కల్పించడానికి ఈ మీటింగ్ అయితే జరగబోతుంది అనమాట. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.